Hi friends, welcome back to my channel. మిత్రులారా, మీలో ఎవరైనా CSE బ్రాంచ్ అంటే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లేదా cse with specialization branches అయినటువంటి data science కానీ, cyber security కానీ, artificial intelligence and machine learning కానీ, IoT, internet of things ఇలాంటి బ్రాంచుల్లో బీటెక్ జాయిన్ అవ్వాలనుకుంటే ముందుగా ఒక మంచి ల్యాప్టాప్ కొనుక్కొని సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా, అంటే మీకు మీరే స్వయంగా C language, C++, Java, Python ఇలాంటి కంప్యూటర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్చుకొని ఇంటర్నెట్ ద్వారా ఆన్లైన్లో coding skills కానీ programming skills కానీ బాగా నేర్చుకొని ఆన్ క్యాంపస్ లేదా ఆఫ్ క్యాంపస్లో ప్లేస్మెంట్ పొందడానికి ట్రై చేయండి. లేదంటే మీకు భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే ప్రజెంట్ అయితే కొన్ని టాప్ కాలేజీల్లో తప్ప సిఎస్సిలో కానీ cse with specialization బ్రాంచెస్లో కానీ మీరు ఆశించినట్టు చెప్పుకోదగ్గ ఫ్యాకల్టీ అయితే లేరు. ఫ్యాకల్టీ షార్టేజ్ చాలా ఉంటుంది. ఉన్న ఫ్యాకల్టీ కూడా స్కిల్స్ అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఎందుకంటే కుప్పలు కుప్పలుగా సీట్లు పెంచుకొని పోతుంటే పాఠాలు చెప్పడానికి ఆ స్థాయిలో ఫ్యాకల్టీ దొరకడం లేదు. ఒకవేళ ఫ్యాకల్టీని రిక్రూట్ చేసుకుంటామనుకున్నా ఆ స్థాయిలో ఆ స్కిల్స్ ఉన్న ఫ్యాకల్టీ దొరకడం లేదు. కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ప్రజెంట్ అయితే చాలామంది ఫ్యాకల్టీ కూడా సాఫ్ట్వేర్ జాబ్స్ వైపే వెళ్ళిపోతున్నారు. టీచింగ్ రావడానికి చాలామంది వెనకాడుతున్నారు, చాలామంది రావడం లేదు. కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో అరాకొర దొరికిన ఫ్యాకల్టీకి స్కిల్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. మీరు గనుక వారిని నమ్ముకుంటే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. కాబట్టి మీరు ఓన్గా సెల్ఫ్ లెర్నింగ్తో అన్నీ నేర్చుకొని ముందుకెళ్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైతే CSE కానీ cse with specialization బ్రాంచెస్లో టాప్ కాలేజీలు తప్ప నార్మల్ కాలేజీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారో కొంచెం ఆలోచించి జాయిన్ అవ్వండి. ప్రజెంట్ అయితే ప్రతి ఒక్కరూ CSE, CSE, CSE లేదా cse with specialization బ్రాంచెస్లోనే మొగ్గు చూపుతున్నారు. ఈ కారణం చేతనే, ఈ డిమాండ్ నేపథ్యంలోనే చాలా కాలేజీల్లో CSE బ్రాంచ్లో కానీ స్పెషలైజేషన్ బ్రాంచ్లో కానీ కుప్పలు కుప్పలుగా సీట్లు పెంచుకుంటూ పోతున్నారు. కాబట్టి బాగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.